హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం దొండకాయ మసాలా కర్రీని ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఇది రెస్టారెంట్ స్టైల్ దొండకాయ కర్రీ. చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. మనం గ్రేవీ ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ వేరుశనగ గుళ్ళు, 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు, 2 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా వేగిన దినుసులన్నింటినీ ఒక మిక్సీ జార్లో తీసుకొని చల్లారిన తర్వాత మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా అరకిలో దొండకాయలను ఇలా గుత్తి వంకాయ స్టైల్లో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత దొండకాయ ముక్కలన్నింటినీ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. దొండకాయలు బాగా వేగిన తర్వాత మూత పెట్టుకొని మెత్తగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి చూసి దొండకాయలు మెత్తగా ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 చిన్న పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇవి మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక పెద్ద సైజు టమాటోను ముక్కలుగా చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు టమాటాలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకొని టమాటోలు మెత్తగా అయిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని టమాటోలు మెత్తగా అయిన తర్వాత దీనిలోకి సరిపడినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గ్రేవీని వేసుకోవాలండి. ఇది ఒకసారి బాగా కలుపుకొని గ్రేవీని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు గ్రేవీలో ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకొని ముందుగా ఫ్రై చేసుకున్న దొండకాయ ముక్కలను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత గ్రేవీ కోసం హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని దొండకాయలు మసాలా పట్టేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు కర్రీకి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పెట్టుకోవాలి. ఇలా అయిన తర్వాత కర్రీ రెడీ అవుతుందండి. ఇలా ఒకసారి కర్రీ అంతా దగ్గరకు అయిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని, నా దగ్గర కొత్తిమీర లేదండి, కొత్తిమీర ఉంటే మీరు వేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని డిష్ అవుట్ చేసుకోవడమే. అంతే అండి, రెస్టారెంట్ స్టైల్ దొండకాయ గ్రేవీ కర్రీ రెడీ అండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.